హాయ్ అండి, అందరికీ good afternoon. Welcome to Forever Tutorial demo classes. So మనకి ఈ మంత్ కొత్తగా ఒక కోర్స్ యాడ్ అయిందండి, అది వచ్చేసి Rubic cube. So ఇవాళ మనం Rubic cube అంటే ఏంటి, ఆ క్లాస్లో ఏం చెప్తారు, ఏం నేర్చుకోవచ్చు అనేది మన టీచర్ ద్వారా తెలుసుకుందాం. సో మనకు వచ్చేసి ఇక్కడ అన్నపూర్ణ గారు అంటే Rubic cube classes చెప్పేది. అన్నపూర్ణ గారు welcome అండి. యా, సో చెప్పండి, అసలు మీ గురించి చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ గురించి చెప్పండి, అలానే మీరు క్లాసెస్లో ఏం నేర్పిస్తారు అనేది కూడా చెప్పండి.
Thank you madam. Okay madam. First Forever Tutorial కి అవకాశం ఇచ్చినందుకు సో అందరికీ thank you. So నేను Rubic cube నేర్పిస్తానండి. Cubes different, myself Annapurna. So నేను online classes and offline classes కూడా చెప్తా ఉంటానండి. సో మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యూబ్స్ అనేవి ఉంటాయి. సో క్యూబ్స్ అనేది ఎవరైనా నేర్చుకోవచ్చు, చిన్నపిల్లల దగ్గర నుంచి ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా నేర్చుకోవచ్చు. సో దీనివల్ల ఏంటంటే హ్యాండ్ అండ్ ఐ కోఆర్డినేషన్ అనేది పెరుగుతుందండి. అంతేకాకుండా పిల్లల్లో అయినా పెద్దవాళ్ళైనా కాన్ఫిడెంట్ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. సో అంతేకాకుండా వాళ్ళ పేషెన్సీ అనేది పెరుగుతుందండి. సో మనకి ఎవరికైనా చాలా మంది పిల్లలు ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లల్లో పేషెన్సీ అనేది చాలా తక్కువ. సో ఆ పేషెన్సీ కూడా ఇంప్రూవ్ అవుతుంది వాళ్ళలో. సో ఇలా different type of logical thinking. So ఇప్పుడు మనకు క్యూబ్ అనేది ఒక్కలా చేస్తే వచ్చేది, వచ్చేసే ప్రతిసారి ఒక్కొక్క ప్రాబ్లం అనేది ఎరేజ్ అవుతా ఉంటుంది. సో దాన్ని సాల్వ్ చేసుకుంటూ చాలా ఫాస్ట్ గా క్యూబ్ అనేది ఎలా సాల్వ్ చేయాలి అనేది నేర్పిస్తాం. సో దీనివల్ల ఏంటంటే ఎవరు నేర్చుకున్న వాళ్ళలో లాజికల్ థింకింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. సో అంతేకాకుండా వాళ్ళకి ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అనేవి కూడా ఇంప్రూవ్ అవుతాయండి. అంతేకాకుండా వాళ్ళలో మైండ్ యాక్టివ్నెస్ అనేది కూడా ఇంకా బాగా ఇంప్రూవ్ అవుతుంది. సో నేను ఇంకా చాలా different types of cubes అనేవి నేర్పిస్తానండి. సో మీకు అందరికి చాలా మందికి తెలుసు ఇది 3x3 Rubik cube ఇది. సో ఫస్ట్ ఇది బేసిక్ క్యూబ్ అండి. సో ఇది నేర్చుకుంటే రిమైనింగ్ క్యూబ్స్ అనేవి మనకి ఈజీ అవుతాయి. So next pyramid. So దీన్ని ట్రయాంగిల్ క్యూబ్ అంటాము. సో ఇది జస్ట్ 4 ఇయర్స్ చిల్డ్రన్స్ నుంచి నేర్పించచ్చండి. జస్ట్ వాళ్ళకి కలర్ ఐడెంటిఫికేషన్ వస్తే సరిపోతుంది. ఈ క్యూబ్ అనేది వాళ్ళు కూడా నేర్చుకోగలరు ఈజీగా. సో నెక్స్ట్ దీంట్లో చాలా క్యూబ్స్ ఉంటాయండి. Mirror cube, so 5x5, స్క్వాబ్ అంటామండి ఇది, ఈ cube. So next 2x2. So levels అన్నమాట. సో మనకి ఫస్ట్ బేసిక్ గా 3x3 అనేది కంపల్సరీ. సో ఇలా ట్విస్ట్, ఇంకా చాలా డిఫరెంట్ క్యూబ్స్ అనేవి నేను నేర్పిస్తాను madam levels wise. So first మనకి బేసిక్ కోర్స్ లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ 3x3 నేర్చుకోవాలండి. 3x3 cube నేర్చుకోవాల్సి ఉంటుంది వాళ్ళకి. సో నేను జస్ట్ చిన్న శాంపుల్ గా నేను చాలా ఫాస్ట్ గా ఎలా నేర్చుకోవాలనేది ఒక ఐడియా కోసం మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ గా ఈ ట్రయాంగిల్ క్యూబ్ ఉంది చూడండి. సో దీన్ని స్క్రాంబుల్ చేసాం. సో ఇలా ఉంటే కనుక నార్మల్ గా క్యూబ్ సాల్వ్ అయిపోయింది ఇది. సో దీన్ని మనం స్క్రాంబుల్ చేసి ఉంచాను. సో మీకు చాలా ఫాస్ట్ గా చూపిస్తాను చూడండి. సో మనకి 10 days work shop అని పెడుతున్నాను అన్నారు మేడము. సో దాంట్లో కూడా ఇది నేర్పిస్తాము ఫస్ట్. సో చూడండి, నేను సాల్వ్ చేస్తాను చాలా ఫాస్ట్ గా. సో విత్ ఇన్ 1 minute లో మనం క్యూబ్ ని సాల్వ్ చేయొచ్చండి. సో నెక్స్ట్ సో ఇది కూడా చూపిస్తాను చూడండి.
నైస్ నైస్ అండి, నైస్.
సో ఇది సాల్వ్ చేస్తాం ఆల్రెడీ మనం. సాల్వ్ అయిందని నేను స్క్రాంబుల్ చేస్తాను ఇప్పుడు. సో స్క్రాంబుల్ చేశాను. With in 1 minute. So మన ప్రాక్టీస్ లో ఉంటుందండి మెయిన్. సో ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. సో ప్రాక్టీస్ చేస్తూ ఉంటే విత్ ఇన్ 1 minute లో క్యూబ్ అనేది చాలా ఫాస్ట్ గా సాల్వ్ చేయగలుగుతాం. సో దీనివల్ల మెమరీ అనేది ఇంక్రీజ్ అవుతుంది, hand and eye coordination. So అంతేకాకుండా మన బ్రెయిన్ యాక్టివ్ గా ఉంటుంది. చాలా మందిలో రైట్ సైడ్ వర్కింగ్ హెమిస్ఫియర్స్ అని ఉంటాయి మనకి, దాంట్లో లెఫ్ట్ అండ్ రైట్ కూడా రెండు కూడా యాక్టివ్ అవుతూ ఉంటాయండి దీనివల్ల. సో మనం 2 హ్యాండ్స్ ని కంపల్సరీ యూజ్ చేస్తాం దీనివల్ల దీంట్లో. సో మీకు కంపల్సరీ నా డెమో నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు ఎలా అనిపించింది, ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోవచ్చండి
ఇప్పుడు మిర్రర్‌ది అన్నారు కదండీ!
ఎవరికైనా.
మిర్రర్ అన్నీ ఒకలాగే ఉంటాయి కదా! మరి అదెలా చేస్తారండి?
మిర్రర్ లో మీకు మెయిన్ షేప్స్ అండి, చూడండి సైజెస్.
ఆ! సైజెస్ ఉన్నాయి. ఓకే.
దీంట్లో మనకి క్యూబ్ లో కలర్స్ ఒకలానే, కలర్స్ డిఫరెంట్ గా ఉంటాయి,
ఆ! హ్మ్.
సైజెస్ అనేవి కరెక్ట్ గా ఒకలానే ఉంటాయండి పీసెస్ లో. సో మిర్రర్ క్యూబ్ లో ఏంటంటే దీంట్లో మనకి 2 కలర్స్ అవైలబుల్ గా ఉంటాయండి. ఒకటి గోల్డ్ కలర్ ఒకటి వస్తుంది, సో ఇది ఒక కలర్ వస్తుంది, మనం ఏ కలర్ అయినా చూస్ చేసుకోవచ్చు.
హ్మ్.
సో దీంట్లో సైజెస్ అండి, చూసారా సైజ్ థిక్నెస్.
ఓకే అండి.
సో
ఆ!
ఇప్పుడు అది లైన్స్ పై లైన్ చిన్న సైజు, తర్వాత ఇంకొంచెం పెద్ద, తర్వాత ఇంకొంచెం పెద్ద, అలా సెట్ చేయాలండి?
సైజెస్. తర్వాత అలాగా మనం, సో మనకి ఫస్ట్ బేసిక్ 3x3 నేర్చుకుంటాం కదండి, ఐడియా ఉంటుంది. సో మనకి క్యూబ్ ఎలా మూవ్ చేయాలనే ఒక ఐడియా వస్తుంది.
హ్మ్.
సో దీంట్లో ఏంటంటే మన సైజెస్ ని బేస్ చేసుకుంటూ ఎలా చేయాలి అనే దాన్ని మనం చెప్తామండి.
హ్మ్. ఓకే అండి. ఇప్పుడు ఈ 10 డేస్‌లో ఇప్పుడు మీరు ఎలా 1 మినిట్‌లో చేయగలిగారో అలా మేము చేయగలుగుతామండి 10 డేస్ మీ దగ్గర నేర్చుకుంటే?
అది ప్రాక్టీస్. ఎస్ మేడం, కంపల్సరీ చేయగలరు, ఎవరైనా చేయగలరు. సో మనం ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అంటే ఇప్పుడు ఒక ప్రాబ్లం అనేది నెక్స్ట్ టైం చేసినప్పుడు స్క్రాంబుల్ చేసినప్పుడు రాకపోవచ్చు. సో అప్పుడు డిఫరెంట్ సింపుల్ ఫార్ములాస్ తో మీకు క్యూబ్ నేర్పిస్తాం మేడం.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ దీంట్లో లేయర్స్ ఉంటాయి. So first layer, second layer, third layer అంటాం. సో మనం ఫస్ట్ లేయర్ సాల్వ్ చేయడం నేర్పిస్తాం, తర్వాత సెకండ్ లేయర్ సాల్వ్ చేయడం నేర్పిస్తాం.
హ్మ్.
నెక్స్ట్ లెవెల్లో థర్డ్ లేయర్ సాల్వ్ చేస్తాం.
హ్మ్.
ఈ థర్డ్ లేయర్ సాల్వ్ చేసేటప్పుడు ఒక ఫార్ములా, ఒక బిగ్ ఫార్ములా ఉంటది, ఒక స్మాల్ ఫార్ములాస్ ఉంటాయి. సో ఆ ఫార్ములాస్ ని యూజ్ చేసుకుంటూ మీరు క్యూబ్ ఈజీగా చాలా ఫాస్ట్ గా చేయగలుగుతారండి.
ఓకే అండి.
మొత్తం మీద ఎన్ని ఫార్ములాస్ ఉంటాయండి?
ఈజీ త్రీ ఫార్ములాస్ ఉంటాయి సార్. 3 ఫార్ములాస్ ఉంటాయి madam.
Okay. So all together అంటే క్యూబ్ ఒక 3.
సో మనకి ఫార్ములాస్ అవసరం ఏమి ఉండదు. ఫస్ట్ లేయర్ కి సెకండ్ లేయర్ కి ఫార్ములాస్ అవసరం లేదు. కాదు మాకు కొంచెం కన్ఫ్యూజింగ్ గా ఉంటుంది నేర్చుకునేటప్పుడు అంటే నేను సెకండ్ లేయర్ కి కూడా ఫార్ములాస్ చెప్తానండి. సెకండ్ లేయర్ కి కూడా అంటే జస్ట్ నేను కలర్ ఐడెంటిఫికేషన్ వస్తే చాలు అన్నాను కదా మేడం. కలర్ ఐడెంటిఫికేషన్ ద్వారా ఒక ఫార్ములా అవసరం లేకుండా జస్ట్ లెఫ్ట్ అండ్ రైట్ అంటూ చెప్తాను ఫార్ములా. సో కాదు మాకు ఫార్ములాలో కావాలంటే ఫార్ములాలో చెప్తానండి. సో అప్పర్ లేయర్ కి మాత్రం కంపల్సరీ ఫార్ములా చెప్తాను, చాలా సింపుల్ ఫార్ములా. సో దానివల్ల మీకు చాలా ఫాస్ట్ గా క్యూబ్ అనేది సాల్వ్ చేయడం అనేది వస్తుందండి.
ఓకే. సో అది ఏ ప్యాటర్న్ లో ఉన్నా కూడా సేమ్ ఇదే బేసిస్ లో మనం సాల్వ్ చేయొచ్చు అంతే. ఇంకా అదే అదే ఎలా.
సో ఫస్ట్ మనకి బేసిక్ అండి. దీంట్లో అయితే ఇందులో 3 ఫార్ములాస్ అండి. సో దీంట్లో అయితే నేను ఓన్లీ 1 ఫార్ములానే చెప్తాను. సో అది రివీల్ చేయకూడదు యాక్చువల్ గా. సో Simple formula అన్నమాట.
Okay.
అంటే 1 formula చాలు, 1 ఫార్ములా వస్తే చాలు.
Okay.
కలర్ ఐడెంటిఫికేషన్ జస్ట్ ఒక ఫార్ములా అంతే అండి.
Okay. So Rubik cube లో కూడా ఫార్ములాస్ ఉంటాయి, నాకు ఇవాళే తెలిసింది.
so ఎవరైనా <laughs> అంటే జస్ట్ ఐడెంటిఫికేషన్ కి మనకి
<laughs> మ్యాథ్స్ సైన్స్ లాగా అది.
మ్యాథ్స్ అని కాదు మేడం, జస్ట్ అంటే మనకి లెఫ్ట్ సైడా రైట్ సైడా అప్పర్. సో ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం క్యూబ్ ని మనం మూవ్ చేయకూడదు, జస్ట్ హోల్డ్ చేయడం ఫస్ట్ నేర్పిస్తాం మేడం. సో పైన దాన్ని మనం అప్పర్ లేయర్ అని, కిందని డౌన్ లేయర్ అని, సో రైట్ సైడ్ రైట్ అని, లెఫ్ట్, ఫ్రంట్, బ్యాక్ అని చూస్ చేసుకొని ఒక గుర్తు కోసం ఒక ఎఫ్, ఫ్రంట్ అంటే ఎఫ్ అని, రైట్ అంటే ఆర్ అని, లెఫ్ట్ అంటే ఎల్, అలా మెన్షన్ చేస్తాం మేడం. సో దీంట్లో clock wise, anti clock wise అని ఉంటాయి మనకి క్యూబ్ ని మూవ్ చేయడానికి.
అదే మామూలుగా తెలియని వాళ్ళైతే మొత్తం అటు ఇటు మొత్తం తిప్పేసి అటు ఇటు చూసుకుంటూ చేస్తారు.
జస్ట్ ఇప్పుడు ఇలా మనం మూవ్ చేస్తున్నాం కదండి, ఈ మూవింగ్ ఏంటి, ఇది ఎలా తిప్పుతుంది, తర్వాత స్టెప్ ఎలా ఈజీ అవుతుంది, సో దాని గురించి మనం రాసుకునే అల్గారిథం సింపుల్ గా.
Okay, fine fine. So ఇప్పుడు మనకి 10 డేస్ లో వచ్చేసి
ఫార్ములా అంటే భయపడతారు మ్యాథ్స్ అనేసరికి. సో మ్యాథ్స్ అనేసరికి ఫార్ములా అనుకుంటారు. సో చిన్న అల్గారిథం మేడం, సింపుల్ గా.
అదే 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 Okay okay, very good. So ఇప్పుడు మనకి రేపు కమింగ్ 10 డేస్ 21st నుంచి ఇప్పుడు అందరికీ తెలిసే ఉంటుంది, మాస్టరీ ఛాలెంజ్ అని పెట్టాము, ఉమెన్స్ మాస్టరీ ఛాలెంజ్ అని పెట్టాము. సో దీంట్లో ఏంటంటే మనకి సెట్ ఆఫ్ కోర్సెస్ ఇచ్చారు. సో ఆ కోర్సెస్ లోంచి మీరు ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకుని మీరు ఫుల్ ఫ్లెజ్డ్ గా 10 డేస్ ఆ కంప్లీట్ 2 కోర్సెస్ ని కంప్లీట్ చేసి ఒక వీడియో సబ్మిట్ చేస్తే ఎవరైతే కనుక బెస్ట్ వీడియో చేస్తారంటే మనకు ఒక 100, ఒక 10 or 20 or 50 videos వస్తే ఆ వీడియోస్ లోంచి ఒక బెస్ట్ వీడియోని సెలెక్ట్ చేసి 1000 రూపీస్ క్యాష్ బ్యాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఆ కోర్స్ లో మనకి Rubic cube కూడా ఉందండి. సో దాంట్లో వచ్చేసి మనకు వచ్చేసి ఓన్లీ ట్రయాంగిల్ నేర్పిస్తారు అంతే కదా. ఓన్లీ 10 డేస్ లో ట్రయాంగిల్ నేర్పిస్తారు. నెక్స్ట్ మంత్ 5th నుంచి బేసిక్ కోర్సెస్ స్టార్ట్ అవుతాయి. సో ఆ కోర్సెస్ లో మీరు ఏమేమి నేర్పిస్తారు? ఒకవేళ బేసిక్ లో ఉంటే 2-3 మోడల్స్ నేర్పిస్తారా?
బేసిక్ 3x3 నేర్పిస్తాను మేడం.
ఓకే
3x3 నేర్పిస్తాం.
ఓకే. సో ఎన్ని డేస్ పడుతుంది ఇది కూడా? అంటే లైక్ మనకి వచ్చేసి అది ఒక 20 డేస్ కోర్స్ ఉంటుంది అది.
ఓకే మేడం. అంటే స్టూడెంట్స్ క్యాపబిలిటీనే ఉంటుంది మేడం. సో వాళ్ళ ప్రాక్టీస్ మీద డిపెండ్ అవుతుంది. సో కొంతమంది స్టూడెంట్స్ ఫాస్ట్ గా గెయిన్ చేయగలుగుతారు, కొంతమంది స్లో లెర్నర్స్ ఉంటారు.
అది ఏదైనా మెయిన్ నాకు తెలిసి ఈ పిరమిడ్
సో వాళ్ళని మనం బేస్ చేసుకుంటూ
ఒకటి, ఒకటి మేబీ 5x5 ఒకటి కంపల్సరీ ఉండొచ్చేమో కదా, ఈ త్రీ.
బేస్ ఫస్ట్ 3x3 నేర్పిస్తాం మేడం 20 డేస్ కోర్స్ లో.
Okay okay, fine fine, okay అండి. యా, ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా?
యాక్చువల్‌గా ఇందులో ఈ 3x3 అయితే నేను చూసాను. ఇప్పుడు మిగిలిన షేప్స్ అన్నీ కూడా మేడం చూపిస్తేనే నాకు తెలిసినాయండి.
ఓకే, ఇంకా చాలా ఉంటాయి మేడం.
ఇంకోటేంటంటే ఇది కూడా కోచింగ్ ఉంటదని.
ఒక 20 టైప్స్ ఆఫ్ క్యూబ్స్ నేర్పిస్తాను మేడం.
హ్మ్.
అసలు అన్నిటికన్నా మెయిన్ ఒక బొమ్మని దాన్ని సాల్వ్ చేయడానికి కూడా ఫార్ములాస్ అవన్నీ ఉంటాయి. దానికి ఒక కోర్స్ తీసుకోవాలి.
ఓకే, నేను ఒక వీడియోని ప్రెజెంట్ చేస్తున్నాను. జస్ట్ వాయిస్ వినిపిస్తుందో లేదో చెప్పండి.
Okay, done madam.
హాయ్ రోషిత, ఏం చేస్తున్నావ్?
హలో వర్షిత, ఏం చేయట్లేదు, అమ్మతో మాట్లాడి ఇప్పుడే అలా కూర్చున్నాను.
హే, నీకు ఫరెవర్ ట్యూటోరియల్లో ఛాలెంజ్ పెట్టారని తెలుసా?
అవునా, ఏం ఛాలెంజ్?
ఫరెవర్ ట్యూటోరియల్లో వాళ్ళు ఇచ్చిన కోర్సులు నేర్చుకుని ఒక మంచి వీడియో క్రియేట్ చేసి వాళ్ళకి సబ్మిట్ చెయ్యాలి. అలా సబ్మిట్ చేయబడ్డ వీడియోస్లో నుంచి ఒక బెస్ట్ వీడియోని సెలెక్ట్ చేసి ఆ వీడియో చేసిన వాళ్ళకి ఒక ₹1000 క్యాష్ బ్యాక్ ఇస్తారంట.
అవునా, చాలా బావుంది. అసలు కోర్స్ ప్రైస్ ఎంత?
ఒక కోర్స్ ప్రైస్ ₹200 మాత్రమే. మనం రెండు కోర్స్గా తీసుకోవాలి కాబట్టి మనకు కేవలం ₹400 ఖర్చు అవుతుంది. మనం ప్రైజ్ విన్ అయితే ఒక ₹1000 వస్తాయి.
ఇంతకీ ఆ కోర్సెస్ వల్ల ఏమి ఉపయోగం? నేర్చుకున్న తర్వాత జాబ్ వస్తుందా?
నీ మీద నీకు నమ్మకం జనరేట్ అవుతుంది. ఆ నమ్మకంతో జాబ్లో జాయిన్ అవ్వచ్చు, లేదా నీ ఓన్గా బిజినెస్ కూడా పెట్టుకోవచ్చు. ఒకసారి జాయిన్ అయి చూడు, నీకే తెలుస్తుంది.
అలా అయితే కంపల్సరీగా జాయిన్ అయ్యి కోర్సెస్ నేర్చుకుని ప్రైజ్ విన్ అవుతాను. హహహ.
సరే, ఈ నెంబర్ 8985846483కి కాల్ చేసి మాట్లాడి జాయిన్ అవ్వు. నేను ఆల్రెడీ ఎన్రోల్ చేసుకున్నాను.
అలాగే, తప్పకుండా కాల్ చేస్తాను. Thank you ఈ ఇన్ఫర్మేషన్ చెప్పినందుకు. ఈ ఫరెవర్ ట్యుటోరియల్ గురించి నాకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేస్తాను. మరి మీరు షేర్ చేస్తారా? సరే, ఇద్దరం ఛాలెంజ్లో కలుద్దాము. Bye bye.
Okay, so ఇదండి ఛాలెంజ్ వచ్చేసి ఇది. సో ఈ ఇచ్చిన ఆప్షన్స్ అంటే మనకు వచ్చి టోటల్ 6 ఆప్షన్స్ ఉన్నాయి. సో ఈ ఆప్షన్స్ లో మీరు ఏదో ఒక ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవచ్చు, మీ ఇష్టమైన ఆప్షన్. లైక్ ఫస్ట్ వచ్చేసి Canva and bottle art, second one MS PowerPoint and jewellery making, third one video editing and mirror mosaic, and fourth one MS PowerPoint bottle art, fifth one వచ్చేసి video editing and pyramid cube 3x3. 3x3 అంటే ఇందాక మీకు ట్రయాంగిల్ చూపించారు కదా, అదేనా? Am I right?
Yes madam.
So ఇందాక ట్రయాంగిల్ బేసిస్ చూపించారు కదా, అది నేర్పిస్తారు. అండ్ టైమింగ్ వచ్చేసి 7 PM. And అలానే Canva using AI tools and హస్తముద్రాస్ and నవరసాస్ కూచిపూడిలు. సో ఈ కంప్లీట్ 6 ఆప్షన్స్ లోంచి ఒక ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకోవాలి. మీరు సెలెక్ట్ చేసుకుంటే ఒక ఆప్షన్ కి 400 అంటే కోర్స్కి వచ్చి 200 అవుతుంది. సో ఒక ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మీరు 400 పే చేయాల్సి వస్తుంది. ఒకవేళ మీ వీడియోస్ కనుక నచ్చి మీరు కనుక విన్నర్ అయితే కనుక మీకు 1000 రూపీస్ గిఫ్ట్ కార్డ్ అనేది వస్తుంది అనమాట. సో ఇది వచ్చేటి 10 days course and starting from 21st July. Okay, so ఇక్కడ ఏంటంటే మనం ఇప్పటి వరకు వెబ్సైట్ పేమెంట్స్ చేసాము. సో దీనికి ఏంటంటే వెబ్సైట్ పేమెంట్ ఏం లేదు. మీకు కనుక కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకుంటే ఈ నంబర్కు పేమెంట్ చేసి ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్, అట్లానే మీరు ఇక్కడ ఏం ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారో ఆ ఆప్షన్ ని ఆ నెంబర్ కి మెసేజ్ చేస్తే సరిపోతుంది. అంటే పేమెంట్ చేసేసాక ఆ పేమెంట్ ని షేర్ ఈ నెంబర్ కి షేర్ చేసి అలానే మీరు ఇక్కడ ఏ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారో సెలెక్ట్ చేస్తే మిమ్మల్ని ఆ కన్సర్న్ వాట్సాప్ గ్రూప్ లో యాడ్ చేస్తారు. అండ్ లింక్స్ వచ్చేసి అంటే క్లాస్ లింక్స్ వచ్చేసి మనకి ఆ వాట్సాప్ గ్రూప్ లోనే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తొందరగా ఎన్రోల్ చేసుకోండి. So 21st means coming Monday. So already మనకి ఇవాళ వెన్స్డే కాబట్టి 4 more days ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎన్రోల్ చేసుకోండి. ఓకే, యా, ఇంకా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? అండ్ అలానే నెక్స్ట్ డెమో క్లాస్ వచ్చేసి ఇవాళ మనకి Rubic cube అయిపోయింది. సో 18th Friday వచ్చేసి బాటిల్ ఆర్ట్ అండి. సో మనకి కమింగ్ నెక్స్ట్ మంత్ బేసిక్ లో కొన్ని కొత్త 3 to 4 కొత్త కోర్సెస్ యాడ్ అవుతున్నాయి. సో ఆ కోర్సెస్ కి సంబంధించిన డెమోస్ కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో మీరు కనుక డెమో చూడాలి అనుకుంటే ఈ కన్సర్న్ 3 to 3:30 టైంలో మనకి లైవ్ లో జాయిన్ అవ్వచ్చు. లేదు మనకి ఈ కంప్లీట్ డెమో అనేది యూట్యూబ్ లో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. అంటే యూట్యూబ్ లైవ్ కూడా ఉంది. సో మీరు యూట్యూబ్ లైవ్ లో కూడా చూడొచ్చు. లేదు అంటే తర్వాత ఆల్రెడీ లైవ్ లో అప్లోడ్ అయిపోయి ఉంటుంది కాబట్టి మీరు ఎప్పుడైనా ఏ కోర్స్ గురించి అయినా ఏ కోర్స్ లో ఏం చెప్తారు ఏంటి అనేది మీరు యూట్యూబ్ నుంచి చూసి తెలుసుకోవచ్చు అనమాట. యా, ఓకే. ఇంకా డౌట్స్ ఉన్నాయా విజయ్ గారు? అన్ని పాయింట్స్ కవర్ అయినాయా? ఇంకేమైనా చెప్పాలి?
కవర్ అయింది మేడం.
ఓకే ఓకే అండి. సవిత గారు, పావని గారు, జ్యోతి గారు ఏమైనా డౌట్స్ ఉన్నాయా?
మ్యామ్, 10 డేస్ వర్క్ షాప్ అన్నారు కదా,
అవునండి,
అది జూలై 21 నుంచేనా?
అవును, జూలై 21 నుంచి 10 days workshop. మళ్ళా మనకి ఆగస్ట్ 5th నుంచి basic workshops as it is గా జరుగుతాయి. ఇది నార్మల్ 10 days workshop అనమాట. 10 days లో మీకు కొంత పార్ట్ నేర్పిస్తారు. ఆ పార్ట్ ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా నేర్చుకుని కంప్లీట్ గా ఒక మంచి అంటే బాగా ఒక మంచి వీడియో తీసి ప్రెజెంట్ చేయాలి. మీరేం నేర్చుకున్నారో అది ప్రెజెంట్ చేస్తే చాలు.
Okay ma'am.
So అదే ఛాలెంజ్ అనమాట. ఓకే సరే అండి. అయితే మరి సో ఎవరికి ఏం డౌట్స్ లేదు కాబట్టి క్లోజ్ చేద్దాము. అండ్ నెక్స్ట్ డెమో క్లాస్ వచ్చేసి coming Friday bottle art. So అందరూ కూడా తప్పకుండా జాయిన్ అవ్వండి. Thank you so much.
Thank you. Thank you madam.
Yeah, మీరు ఏమైనా చెప్పాలా పూర్ణ గారు? అన్నపూర్ణ గారు?
No madam. So different type of cubes అడిగారు కదా విజయ గారు. సో ఒకసారి చూపించమంటే చూపిస్తాను. స్క్వాబ్ అండి ఇది.
ఓకే.
సో డిఫరెంట్ టర్నింగ్స్ అనేవి డిఫరెంట్ గా ఉంటాయి.
Okay madam.
So 3x3 లానే ఉంటది, 4x4, 5x5 same, just number of cubes అనేవి ఇంక్రీజ్ అవుతాయి. ఇలా 6x6 కూడా ఉంటుంది.
నేనైతే అవి రెండే చూసాను అనమాట అండి. అప్పుడు మీరు చెప్పిన రెండు
ఓకే.
నా దగ్గర బాటిల్ షేప్ కూడా ఉంది.
అవి. షేపులు మారినవి చూడలేదు.
ఇలా ఇలా సిలిండ్రికల్ షేప్ లో ఉంది నా దగ్గర.
సిలిండర్ క్యూబ్ ఉంటుంది మేడం.
ఆహా!
ఇది 2 by 2. So ట్విస్ట్.
కాకపోతే అది రొటేషన్ కాదు, అది రొటేటింగ్ కి వేరేలాగా ఇచ్చారు అది.
సో ఇది ట్విస్ట్ అండి, ట్విస్ట్.
ట్విస్ట్ కూడా ఇదే ఫస్ట్ టైమ్ అండి నేను చూడడం.
Okay madam. So ఇంకా నెంబర్ ఆఫ్ క్యూబ్స్ అనేవి ఉంటుంది.
అది కూడా కాదు, ఇది కోర్స్‌గా కూడా ఉంటుందని కూడా నాకు ఈ ఫరెవర్ వల్లే తెలిసింది.
యాపిల్ క్యూబ్ అని.
లేదంటే ఇది ఒక కోర్స్ అని కూడా నాకు తెలీదు. ఇది కూడా ఒక ట్రైనింగ్ అని నాకు తెలీదు.
అంటే క్యూబ్ నేర్చుకోవడం వల్ల మెయిన్ కిడ్స్ లో మెమరీ పవర్, పేషెన్సీ అన్ని కూడా ఇంప్రూవ్ అవుతాయి మేడం.
కరెక్టేనండి.
యా, సో అన్నపూర్ణ
సో అంటే సాల్వ్ కదా మనకి, సాల్వ్ చేసుకోవాలి. సో ఎలా మెయిన్
గారు చెప్పినట్టు ఏజ్ లిమిట్ అంటూ లేదు, చిన్న పిల్లలు జాయిన్ అవ్వచ్చు, పెద్దవాళ్ళు జాయిన్ అవ్వచ్చు. సో మీ పిల్లల్ని జాయిన్ చేసి మీరు కూడా నేర్చుకోవచ్చు పక్కనే కూర్చుని. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తొందరగా ఎన్రోల్ చేసుకో.
మెయిన్ పిల్లలకి ఏంటంటే ఇది నేర్చుకోవడం వల్ల రీప్లేస్మెంట్ ఉంటుంది టీవీకి, మొబైల్స్ నుంచి. సో వాళ్ళకి వచ్చే వరకు చేస్తూనే ఉంటారు కొంతమంది పిల్లలు. సో అలాగే వాళ్ళని అవాయిడ్ చేయించచ్చండి. సో టీవీ నుంచి, ఫోన్స్ నుంచి main. Okay madam, thank you.
Okay okay అండి, thank you all for joining.
ఆ! Purna గారు, ఇవి ఆన్‌లైన్‌లో కూడా ఉంటున్నాయి కదండీ ఇప్పుడు, షాప్‌లోనే కాకుండా?
Yes madam, yes madam.
హ్మ్.
Amazon, Meesho మీకు ఎందులో అయినా ఉంటాయి. కోంబో కింద తీసుకోండి. సింగిల్ గా అయితే మీకు ప్రైస్ ఎక్కువ పడుతుంది. సో కోంబో పెడతారు.
హ్మ్.
So triangle 2x2, 3x3, so mirror ఇలాగా ఒక 4-5 క్యూబ్స్ అనేవి మీకు ఖచ్చితంగా ఒక కోంబో ఉంటుంది.
ఆహా! హ్మ్.
సో మీకు అది దాని వల్ల మీకు అమౌంట్ అనేది లెస్ అవుతుందండి, 3-4 క్యూబ్స్ అనే వల్ల.
ఓకే. ఆహా! Okay madam. Okay madam.
అంటే ఓన్లీ మిర్రర్ క్యూబ్ వచ్చేసరికి మీకు 400 అబోవ్ అలా పడుతుంది మేడం. సో అలా కోంబో తీసుకున్నాం అనుకోండి, ఆ కోంబో వల్ల మీకు అమౌంట్ అనేది చాలా తక్కువ అవుతుంది క్యూబ్ వచ్చి.
హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
సో ఓకేనా మేడం, ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయండి ఎవరికైనా?
అంతేనండి.
Okay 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 అండి, then thank you all for joining.
Okay madam.
Have a good day.